ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
టాప్ స్థానాన్ని తిరిగి చేజిక్కించుకున్న జబర్దస్త్. తెలుగు బుల్లి తెరపై సెన్సేషన్ క్రియేట్ చేసిన కామెడీ షో అనగానే మనకు వెంటనే గుర్తుకు వచ్చే పేరు జబర్దస్త్. ప్రతి వారం ప్రతిభావంతులైన కమెడియన్స్ తో నవ్వులను పంచుతూ జబర్దస్త్ ప్రేక్షకులను ఆకట్టుకుంటూ వస్తోంది. 2013లో ప్రారంభమైన ఈ షో నిర్విరామంగా ఇప్పటి వరకు 600 ఎపిసోడ్స్ కి పైగా ప్రేక్షకులను అలరిస్తూ తనదైన గుర్తింపును సంపాదించుకుంది. ఇన్నేళ్లు అయినప్పటికీ జబర్దస్త్ తాజా కంటెంట్ తో క్రియేటివ్ గా మెప్పిస్తూ ఇంకా నెంబర్ 1 కామెడీ షోగా నవ్వుల పువ్వులను పూయిస్తోంది. జబర్దస్త్ లో పాల్గొన్న కమెడియన్స్ హీరోలుగా, సక్సెస్ఫుల్ దర్శకులుగాను ఇప్పుడు రాణిస్తూ ఉండడం విశేషం. సుడిగాలి సుధీర్, గెటప్ శ్రీను, షకలక శంకర్ వంటి వారు సాఫ్ట్వేర్ సుధీర్, త్రీ మంకీస్, గాలోడు, రాజు యాదవ్, ధర్మస్థలి వంటి చిత్రాల్లో నటించిన సంగతి తెలిసిందే. బలగం వంటి సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ తో వేణు ఎల్దండి వంటి వారు కూడా తమ ప్రతిభను నిరూపించుకున్నారు. ధనాధన్ ధనరాజ్ వంటి వారు రామం రాఘవం చిత్రంతో దర్శకుడిగా మారిన సంగతి విదితమే. ఇలా జబర్దస్త్ entertainment రంగంలో తన మార్కును క్రియేట్ చేసి ప్రభావాన్ని చూపుతోంది.